అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మీకందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మా వారు కూడాను. మేము పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్లో ఉంటున్నాము. గత ఇంచుమించుగా ఆరు నెలలు అవుతుంది. అక్కడ తీర్చిదిద్దిన ఈ అందమైన రంగవల్లికలు ఇక్కడ మాకు వర్క్ చేసే అమ్మాయిలే చాలా అందంగాను చాలా బాగా తీర్చిదిద్దారు. ఇంకా అసలు ఎంత సంతోషం వేసిందో అదంతా చూస్తుంటేను. ఇది మా ఇంటర్నేషనల్ బ్లాక్ ముంగిట అనమాట. ఇదంతాను చాలా బాగా చేశారు. అందుకనే నేను అక్కడ కూర్చుని మా వారిని తీయమంటే తీశారనమాట. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, ఈ కోవేల ఈ ఇల్లు కొలువై ఉందువు గాని, ఈ కోవేల ఈ ఇల్లు కొలువై ఉందువు గాని, కొలువై ఉందువు గాని కలుమూలారాణి రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ. కృష్ణార్పణం. కడివెడు నీళ్ళు కలాపి చల్లి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు, కావెడు పసుపు గడపకు పూసి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు.